యంగ్ హీరో తేజ సజ్జా నటించిన మిరాయ్ సినిమా థియేటర్లకు ముందే లాభాల జోన్లోకి వచ్చేసింది. నాన్ థియేటికల్ రైట్స్ తో ఈ చిత్రం సంచలనం సృష్టిస్తోంది. తేజ కంటెంట్ ఎంపిక ఈ సినిమాకు బలంగా నిలిచింది. ఈ సినిమా విశేషాలేంటి చూద్దాం. తేజ సజ్జా హీరోగా నటించిన మిరాయ్ సినిమా రిలీజ్ కు ముందే నాన్ థియేటికల్ రైట్స్ ద్వారా భారీ లాభాలను రాబట్టింది. ఈ సినిమా తేజ సజ్జా కంటెంట్ ఎంపికలోని బలాన్ని చాటుతోంది. యాక్షన్, సైన్స్ ఫిక్షన్ జానర్లో రూపొందిన ఈ చిత్రం ప్రేక్షకుల్లో భారీ అంచనాలు క్రియేట్ చేసింది. ఓటీటీ, శాటిలైట్ రైట్స్ ద్వారా ఈ సినిమా ఇప్పటికే లాభాల జోన్లోకి చేరింది. తేజ సజ్జా నటన, కథ ఎంపిక, టెక్నికల్ వాల్యూస్తో ఈ చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకోనుందని అంటున్నారు. ఈ సినిమా థియేటర్లలో ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి.
నువ్వు యోధావే.
అనుపమ పరమేశ్వరన్ నటనకు పరదా సినిమాలో మంచి ప్రశంసలు దక్కుతున్నాయి. ఈ చిత్రంలో ఆమె పాత్ర అభిమానులను ఆకట్టుకుంటుంది. ఈ సినిమా ఎలాంటి ఆసక్తిని రేకెత్తిస్తోంది? అనుపమ నటన ఎందుకు ప్రత్యేకం? పూర్తి వివరాలు తెలుసుకుందాం. అనుపమ పరమేశ్వరన్ నటించిన పరదా చిత్రం ఆమె నటనకు భారీ ప్రశంసలు అందుకుంటోంది. ఈ సినిమాలో అనుపమ పాత్ర ప్రేక్షకులను ఎమోషనల్ గా కట్టిపడేసింది. ఆమె ఎక్స్ప్రెషన్స్, స్క్రీన్ ప్రెజెన్స్ తో పరదా చిత్రానికి ప్రత్యేక ఆకర్షణ తీసుకొచ్చింది. కథలోని ఎమోషనల్ డెప్త్ ను అనుపమ తన నటనతో మరింత హైలైట్ చేసిందని సినీ విశ్లేషకులు అంటున్నారు. సోషల్ మీడియాలో అనుపమ నటనకు ప్రశంసల వర్షం కురుస్తోంది. అనుపమ కెరీర్లో ఈ సినిమా మరో మైలురాయిగా నిలుస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు.
अरे आप आगे लो, मैं निकल लूंगा।
ఎన్టీఆర్ అభిమానులకు గుడ్ న్యూస్. ఎన్టీఆర్ నీల్ కాంబినేషన్ లో రాబోతున్న సినిమా టైటిల్ గ్లిమ్స్ గణేష్ చతుర్థి రోజున విడుదల కానుంది. ఈ అప్డేట్ ఫ్యాన్స్ లో జోష్ నింపింది. ఈ గ్లిమ్స్ ఎలా ఉంటుంది? పూర్తి వివరాలు చూద్దాం. ఎన్టీఆర్ నీల్ కాంబినేషన్ లో రాబోతున్న సినిమా టైటిల్ గ్లిమ్స్ ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున గణేష్ చతుర్థి సందర్భంగా విడుదల కానుంది. ఈ అప్డేట్ ఎన్టీఆర్ అభిమానుల్లో భారీ హైప్ క్రియేట్ చేసింది. నీల్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో భారీ అంచనాలతో ముందుకు సాగుతోంది. గ్లిమ్స్ లో ఎన్టీఆర్ లుక్, సినిమా థీమ్ పై అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ ప్రాజెక్టు ఎన్టీఆర్ కెరీర్లో మరో బ్లాక్ బస్టర్ గా నిలిచే అవకాశం ఉందని సినీ వర్గాలు అంటున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ వేచి చూస్తున్నారు.